M B K news కు స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. thungathurthy మండలం వెలుగుపల్లిలో brs నాయకులు నల్ల బ్యాడ్జీలు ధరించి తెలంగాణ తల్లి విగ్రహానికి నిరసన పాలాభిషేకం నిర్వహించారు. నాలుగు కోట్ల మంది ఉద్యమాల వెల్లువలో రూపుదిద్దుకొన్న తెలంగాణ తల్లి రూపాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం మార్పు చేయడం హేయమైన చర్యని brs thungathurthy అధ్యక్షులు thatikonda seethaiah అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు గుండాగాని రాములుగౌడ్, గ్రామ శాఖ అధ్యక్ష కార్యదర్శులు రాములు, యాకోబ్, గుడిపాటి వీరయ్య, చిట్యాల మల్లయ్య, శ్రీహరి, వెంకన్న, సోమేష్, పరమేష్, లింగయ్య తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర సాధనలో పాల్గొన్నటువంటి ఉద్యమకారుల సలహాలతో, సంప్రదింపులతో ఏర్పాటు చేసినటువంటి తెలంగాణ తల్లి విగ్రహాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరం తర్వాత రూపు మార్చి నిన్న సచివాలయం ముందు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విధానాన్ని brs పార్టీ వెలుగుపల్లి గ్రామ శాఖ, thungathurthy మండల శాఖ సంయుక్తంగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎన్నో హావభావాలకు, ఉద్యమ వీరులకు ఆలవాలంగా మూర్తీభవించినటువంటి ఈ తెలంగాణ తల్లి రూపాన్ని మార్చడం అనేది చాలా హేయమైన చర్య. రూపం ఆపడము ప్రజల యొక్క హావభావాలను అవమానించడమే తప్ప కొత్తగా ఈ ప్రజలకు కానీ రాష్ట్రానికి కానీ ఒరిగేదేమి లేదు. అందుకే తెలంగాణ తల్లి రూపాన్ని తప్పకుండా పాత రూపాన్ని కొనసాగిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రూపంలో దేవతామూర్తులను చూసుకుంటూ ప్రజలు పూజించినటువంటి రోజులు ఉద్యమకారులందరూ చూశారు. అందుకే ఈ రూపాన్ని మార్చొద్దని వెలుగుపల్లి గ్రామ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కిషోర్ అన్న నాయకత్వం. మార్చొద్దు, మార్చొద్దు, తెలంగాణ తల్లి రూపం మార్చొద్దు, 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 మార్చొద్దు. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కిషోర్ అన్న నాయకత్వం. జోహార్లు తెలంగాణ ఉద్యమ అమర వీరులకు, తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమ అమర వీరులకు. సాధిస్తాం అమర వీరుల ఆశయాలను, అమర వీరుల ఆశయాలను. జై తెలంగాణ.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbknews. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.